ఎత్తుపోతకు సంబంధించి చూసుకున్నట్లయితే వైసీపీ వారు చేసిన ప్రధానమైన ఆరోపణలు ఇటు మరణ శాసనం ఇటు రాశారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన అంశం గురించి అంటూ కూడా మీరేం కామెంట్ చేస్తారు?
తెలంగాణ రాజకీయాల కోసం అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని దోషిగా పెట్టాలని, దాన్నేదో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ద్రోహి అనడం ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం ఏ విధంగా కష్టపడుతున్నారో, పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా కష్టపడ్డారో, మరి ఈరోజు ఏ విధంగా కష్టపడుతున్నారో, అసలు ఆ నదులు అనుసంధానం చేసి రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది, దీన్ని రతనాల సీమగా మార్చాలనుకున్న గొప్ప వ్యక్తి, యుగ పురుషుడు ఆజాన్బావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే ఈరోజు రాయలసీమలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు మరి ఎవరు పూర్తి చేశారు? కడపకు నీళ్ళు ఎవరు ఇచ్చారు? హెచ్ఎన్ఎస్ ద్వారా ఎవరికి ఇచ్చారు? కుప్పంకు నీళ్ళు ఎవరు ఇచ్చారు? మరి మడకశిర బ్రాంచ్ కెనాల్ మడకశిరాకి ఎవరు నీళ్ళు ఇచ్చారో అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎంత బడ్జెట్ కేటాయించారో, ఎంత ఖర్చు పెట్టారో, మరి ఈ రోజు అతి తక్కువ కాలంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంత ఖర్చు పెట్టామో, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎంత ఖర్చు పెట్టారో, ఈ అతి తక్కువ కాలం ఈ ఇరవై నెలల్లో మేము ఎంత ఖర్చు పెట్టి మరి నీళ్లు అందజేస్తున్నామో సాగునీరు తాగునీరుకి ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు, నేను చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రమ్మనండి. నీతి, నిజాయితీ, దమ్ము, ధైర్యం, నేను రాయలసీమ పులిబిడ్డ అంట జగన్మోహన్ రెడ్డి వచ్చి అసెంబ్లీలో.